అక్క, తల్లికి వందనం డబ్బులు పడ్డాయి కదా?
ఉమ్.
ఇద్దరు మీ ఇద్దరి కొడుకులు పడ్డాయా అబ్బాయిలకి?
ఇద్దరికి పడ్డాయి.
అవి మీకు ఏ విధంగా ఉపయోగపడ్డాయి?
అదే పిల్లలకి కొనడానికి ఇంటికాడ ఏదో బాగాలేదు అలాగే ఇలాగే
ఏమేం కొన్నారా? అమ్మ ఏం కొంది?
చెప్పు.
ఈ సైకిల్, బుక్కులు, నోట్సులు, పేస్ట్లు ఇవన్నీ కొన్నా.
కొన్నారు కదా, ఇద్దరికి సమానంగా కదా కొన్నారు. ఇంకా మళ్ళీ అడగకూడదు, అర్థమైందా? బ్యాంకులో వేసారాక మిగతా అవన్నీ, మిగతా డబ్బులు మిగిలిన
లేదా లేదు, తీసాం.
తీసారాక. ఎంతో కొంత ఇంక ఈ పిల్లల అకౌంట్లో ఉంచేయాల్సిందే ఎంతో కొంత పిల్లలు.
ఇంకా ఉంచడానికి ఏమున్నది?
ఫ్రెండ్స్, ఈ కుటుంబానికి అయితే దాచుకోవడానికి అయితే ఏమీ లేదండి. ఎందుకంటే మా మాయ అవుతారనమాట. మాయగారికి అయితే అసలు గత 5 సంవత్సరాల నుంచి అయితే అసలు నడవలేకపోతున్నారు అనమాట. అనారోగ్యం చాలా ఎక్కువగా ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ తల్లికి వందనం పడిన డబ్బులు అయితే తమ ఆరోగ్య రీత్యా వాడడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీరు ఇలా కుటుంబానికి వాడేశారు అని తప్పుగా అనుకోకండి. మన కుటుంబ పెద్ద బాగుంటేనే కదా మన కుటుంబం అనేది బాగుంటుంది. సో ఫ్రెండ్స్, అదే అనమాట వీళ్ళ కథ.
ఇదిగో
అదే మాయకము ఇబ్బంది కదా.
అందుకని తీసేసాం ఇంకా.
ఇదే మాయడే కదా.
ఆయన కనుకున్నాడు.
అర్థమైంది కదా? ఏ రూపాయినా మీకోసమే ఖర్చు పెడతారు కదా. అలాంటప్పుడు మీరేం చేయాలా? బాగా చదువుకొని పేచి పెట్టకూడదు. సైకిల్ కొన్నారు చక్కగా, చాలు కదా, ఇద్దరు కూడా చాలు కదా, సరిపోద్ది. నువ్వు వాడితే తర్వాత తమ్ముడికి ఇవ్వాల్సిందే, ఓకేనా? తల్లికి వందనంకి పడ్డాయి కదా, మరి ఏ విధంగా ఉంది నీకు?
బాగానే ఉంది.
మరి కాబట్టి మనకి ప్రభుత్వం ఇంత బాగా వేస్తుంది కాబట్టి మనం బాగా చదువుకోవాలి, ఓకేనా? చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలి, ఓకేనా? ఇంతకు ముందు పడ్డాయా?
ఇంతకుముందు గణేష్ పడ్డాయి. అప్పుడే ఫస్ట్ లో బాగోక మాయకి ఇంకా హాస్పిటల్కి అయిపోయినాయి.
కుటుంబానికి ఒకరికే పడ్డాయి కదా.
ఒకళ్ళకి.
ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి.
ఇది అంతమందికేనంట.
సరే అక్క.
ఈ కదా.
ఇది ద్రాక్షపాదు కదా, ఎప్పటి నుంచి వచ్చిందంట ఇక్కడ?
తప్పులు చెప్పాను. ఏంటారా
వాసనీయాలు కదా ఇది.
వాసనలు
పళ్ళు కాసినాయి అంట. పళ్ళు ఎప్పుడైనా కాయలు అయితే ఉన్నాయి ఇగో కదా, చాలా గుర్తు ఉన్నాయి.
పళ్ళు కాయలైతే ఉన్నాయి పళ్ళు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఏదైతే ద్రాక్ష పళ్ళు చెట్టు అనమాట. ఇది మా అన్న వద్ద ఇదో పండు బాలు సాయి, ఈ గుర్తు బాగుంది చూడు కదా.
ఇందా బాను. ఇలా.
బాగుంది కదా అది. ఇంకా టైం పడుతుంది, చాలా టైం పడుద్ది ఇదైతే ముగ్గడానికి గట్ట అయితే.
ఇంకా టైం పడుతుంది. ఇంకా ఇంకా పొడుగా.
నమస్కారం అండి.
నమస్తే తమ్ముడు.
కాదు, మీకు ఈ తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
తల్లికి వందనం పడ్డాయి తమ్ముడు.
ఉమ్,
అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు ప్రభుత్వం అయితే మామూలుగా ఒక్కడికే ఇచ్చేది.
ఉమ్,
ఇప్పుడు ఎంతమంది పిల్లలు అయితే అంతమందికి పడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది.
ఉమ్,
ఒక 3,000 పిల్లలు ఖర్చు పెట్టినా సరే మిగతా డబ్బులు బ్యాంకులో వేయడం జరిగింది.
ఉమ్,
వాళ్ళకి ఎప్పుడైనా ఖర్చులు అవసరమైతే ఏం లేనప్పుడు కూడా చాలా ఉపయోగపడుతున్నాయి మరి.
ఉమ్. ఇప్పుడు ఒక అమ్మాయి అని ఇద్దరు అమ్మాయిలు కదా, అంటే ఒక అమ్మాయి అంగన్వాడికి వెళ్తుంది, ఒక అమ్మాయి స్కూల్కి వెళ్తుంది కాబట్టి అమ్మాయికి పడ్డాయా?
ఇద్దరు అమ్మాయిలు.
ఎంత పడ్డాయనా?
13,000 పడ్డాయి.
13,000 పడ్డాయి. అందులో 3,000 ఖర్చు పెట్టినా మిగతాయి
మిగతా 10,000 మామూలుగా బ్యాంకులో వేసుకోవడం జరిగింది.
ఉమ్. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎంత పడ్డాయి?
ఇంతకు ముందు ప్రభుత్వం అయితే ఒక్కరికే ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు ఎంతమంది పిల్లలు అయితే అంతమందికి వేయడం జరిగింది.
ఉమ్,
మంచి ప్రభుత్వం అనుకుంటున్నాను మరి. ఇప్పటికి మరి ఎప్పటికి ఇలాగే ఉండాలి అనేసి నేను కోరుకుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ డబ్బులు పిల్లలకే ఉపయోగిస్తారా లేదంటే మీ సొంత పనులకి ఏమైనా?
సొంత పనుల కంటే చాలా మంది పిల్లలకి వినియోగించుకోకుండా వాళ్ళ ఖర్చులు చేస్తున్నారు.
ఉమ్,
కానీ వాళ్ళ పేరు మీద బ్యాంక్ దగ్గర వేసుకుంటే చాలా మంచిది అనేసి అనుకుంటున్నాను మరి.
ఉమ్. ప్రభుత్వం
హ్యాపీగా ఉన్నాం.
అన్ని రకాలుగా ఉపయోగపడ్డాయంట.
బాగానే.
అండి మీకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయండి? ఇద్దరు పిల్లలు పడ్డాయా? ఎంతెంత పడ్డాయండి? 2,000. అడంగరాని వారు కొంచెం ఫీల్ అయినట్టున్నది.
అపర్ణ అంటే తప్ప ఏమొచ్చింది పేరు?
ఇది కూర్చోవా?
50 రూపాయలు.
దా.
50 రూపీస్ రే, నేను వందల గంట.
ఎంత ఉంది అది కేజీయా?
150 రూపాయలు ఎంత తెలియదు నాకు. కేజీ.
150 అంటే అర కేజీయా? వదినా, మీ పిల్లలకి డబ్బులు పడ్డాయి కదా తల్లికి వందన?
పడ్డాయమ్మ.
ఎంతమందికి?
26,000 పడ్డాయి.
ఇద్దరికా?
ఇద్దరికి పడ్డాయి.
అయితే అవి ఏ విధంగా ఉపయోగించారు?
వీళ్ళకి బుక్స్, ఇంకా అమౌంట్ సగం అమౌంట్ ఇద్దరికి ఫిక్స్డ్ డిపాజిట్స్, మిగిలిన డబ్బులు సైకిల్ తీసుకున్నాం.
ఉమ్, ఆ, ఓకే. అయితే ఇది మీకు ఉపయోగపడ్డాయి కదా ఈ డబ్బులు?
ఉపయోగపడింది.
ఇంతకు ముందు ప్రభుత్వంలో పడ్డాయి కదా?
పడ్డాయి, ఒక్కరికే పడ్డాయి.
ఒక్కరికే వేసేవాళ్ళండి.
ఒక్కరికి
ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి వేస్తున్నారు.
అంతమందికి.
ఓకే. ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
Seventh class.
Seventh class. Cycle కొన్నారు కదా, మరి జాగ్రత్త వాడుకోవాలి కదా.
కొన్ని
ప్రభుత్వం ఎందుకు వేస్తుంది డబ్బులు?
మంచి చదువుకోవడం.
వెరీ గుడ్. బాగా చదువుకొని మన ప్రభుత్వం పేరు మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, ఓకేనా? బాగా చదువుకోండి. ఉంటున్నా, thanks అన్నా.
అంతే.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలందరూ అయితే ఈ తల్లికి వందనం డబ్బులతో అయితే సైకిల్ కొనుక్కోవడం జరిగిందనమాట. అయితే ఈ సైకిల్ ఎలాగంటే మా గ్రామం పక్కన ఉన్న పాఠశాలకైతే అప్ అండ్ డౌన్ చేయడానికి అయితే ఈ సైకిల్ అయితే కొనడం జరిగిందనమాట. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు పిల్లలైతే.
ఇక్కడ నలుగురు ఎట్టుకుంటారా?
ఎంతమంది అంటే ఎట్టుకొచ్చాను, ఇంకా ఖాళీ ఉంది.
9 మంది ఎట్టుకొచ్చామయ్యా.
9 మందా?
9 మంది ఎట్టుకుంటే అప్పుడు ఖాళీ వేస్తామయ్యా. అవి బిర్రిగాడ ఆకుండా జాన పట్టిందనుకో మళ్ళీ మేము తీసుకొని వేసుకోవచ్చు.
జాన పడితే అవుటని అందరికి అందరు ఆల్ అవుటే.
ఆడండి. ఒక్కళ్ళు వేసినా అవుతా?
ఒక్కళ్ళు వేసినా అవుతా.
నేను ఈ పక్క ఒరే మళ్ళీ ఎట్టండి రా ఫస్ట్ నుంచి వెళ్ళండి. నాకు అర్థం కావడానికే ఫస్ట్ నుంచే ట్రైల్ అయిందా కదా. ఇప్పుడు వెయ్యాలా?
లేరా.
రే, మీ అందరికి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి కదా. హ్యాపీయా? ఏమేం కొనుక్కున్నారా?
సైకిల్ కొన్నాము.
ఇంకా?
కొన్నాను.
సో ఫ్రెండ్స్, ఇదండి మా గ్రామంలో తల్లికి వందనం స్కీమ్పై కొంతమంది కుటుంబ సభ్యుల యొక్క వివరణ అలాగే క్లారిటీ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, జై హింద్.